కాగ్ నివేదిక ఏపీని ఒక కుదుపు కుదిపేస్తోందా? అప్పులు చేసిన అప్పులకు సంబంధించి పెడుతున్న ఖర్చులు, ఆ ఖర్చులకు సంబంధించి రేపొద్దున వచ్చే ఆదాయం, ఈ లోపులో జీఎస్టీలో పడిన కోత దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు ఇప్పటికే కోత పడింది అనేది కాగ్ నివేదిక చెబుతోంది. కాగ్లో కొన్ని అంశాలు పేర్కొన్నారు. అందులో క్లియర్గా చేస్తున్న అప్పులు ఈ 6 నెలల్లో దాదాపు చేసిన 63,000 కోట్లకు పైగా చేసిన అప్పుని దేనికి దేనికి ఖర్చు పెట్టారు అంటే మొత్తం మూలధన పెట్టుబడులు, మూలధన వ్యయాలు, అంటే భవిష్యత్తులో ఏదో ఒక రూపాయి వస్తుంది అనేది ఎప్పటి నుంచే ఖర్చు పెట్టడం. ఒకప్పుడు మనిషి నెత్తి మీద దాదాపు 2 లక్షల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి మీద ఆంధ్రప్రదేశ్లో అప్పు చేశారు అనేది ఇదే పార్టీ, ఇదే ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడు ప్రచారం చేసింది ఇలా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు ఎన్ని లక్షలు ఒక వ్యక్తి నెత్తి మీద పెడుతున్నారు అనే లెక్క ఇప్పుడు తీస్తారా? దాన్ని ప్రతిపక్షం అడుగుతుందా? లేదంటే మొత్తం కాగ్ లెక్కల ప్రకారం చూస్తే ఇంకా అప్పులు కుప్ప పెరిగిపోయి రేపొద్దున రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది అనేది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చేస్తున్న అప్పులు ఎటు వెళ్తున్నాయి అనేది కాగ్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ప్రస్తుతానికి కాదు, మొత్తం భవిష్యత్తుకి, భవిష్యత్తు తరాలకి, లేదంటే భవిష్యత్తులో ఏదో సంపద సృష్టికే పెట్టుబడి పెట్టబోతున్నారు. అది నాశనం దిశగా వెళ్తుందా లేదంటే అభివృద్ధి దిశగా వెళ్తుందా?
అంటే కాగేం అట్లా చెప్పినట్లేదు కదా, ఎవరికి పెట్టుబడి పెడుతున్నారు, మౌలిక వసతుల కల్పనకు పెట్టుబడి అని ఏం చెప్పలేదు. కాగ్ చెప్తున్నటువంటిది ఖర్చు ఎక్స్పెండిచర్ అయితే గతం కంటే భారీగా పెరుగుతున్నది అన్నటువంటి. ఈవెన్ వాళ్ళు ఆంధ్రజ్యోతి రాసింది కూడా అప్పుడే రెవెన్యూ లోటే దాదాపుగా 40,000 కోట్లు, 30,000 కోట్లు ఏడాది మొత్తం అనుకుంటే 46,000 కోట్ల దాకా ఇప్పుడు ఈ 6 నెలల్లోనే జరిగిపోయినాయి అని చెప్తుంది. అంటే ఇంకా రెవెన్యూ లోటు అంటే ఏంటి, మనం ఆదాయం ఏంటి, ఆ తర్వాత వచ్చే వ్యయం ఏంటి. అంటే ఆదాయం అంటే మనకి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవి, వాటాలు, ఇవన్నీ కలిపి వచ్చేది రెవెన్యూ.
అవును, వచ్చేది.
లో ఖర్చు అంటే ఏంటి, మనం పెట్టేటటువంటి జీతాలు, ఇతర ఖర్చులు, ఇవన్నీ. మిగతా ఈ రెండింటి మధ్యన ఉండేటటువంటి గ్యాప్ అనేటటువంటిదే ముఖ్యం. అది డబ్బులు ఉండాలి మన చేతిలో. డబ్బులు మిగులు కాదు కదా, లోటు కాదు కదా. రెవెన్యూ లోటు అనేది దారుణంగా ఉంది. 30,000 కోట్లు ఏడాది మొత్తం మీద రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ 6 నెలలకే 46,000 కోట్లు, 42,000 కోట్లు అంటే ఇంకా అసలు ప్రభుత్వం ఎట్లా నడుపుతారు ఇంకా ఈ ఏడాది పొడుగునా? అంటే ఇంకో 40,000 కోట్లు వేసుకోండి 6 నెలలకి ఎట్లా అయిందంటే అప్పుడు దగ్గర దగ్గర 80,000 కోట్లు ద్రవ్య లోటు, రెవెన్యూ లోటు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేదా.
అవును. అదే కదా.
పోనీ ఇంత చేస్తే ఇదేమన్నా ప్రజలకి ఏమన్నా పంచారా?
అదే.
ఇక్కడ అసలు కన్ఫ్యూజన్ అది. ప్రజలకి ఏం పంచిపెట్టారు వీళ్ళు? ఇప్పుడు ఇదివరకు నవరత్నాలు ఫస్ట్ ఇయర్లోనే ఉంది 45,000 కోట్ల వరకు, అది కంటిన్యూ అవుతా వచ్చింది.
అవును.
ఇప్పుడు అది లేదు కదా, నవరత్నాలు లేవు, 9 లేవు.
అవును.
వీళ్ళు మ్యాక్సిమం చేసింది ఒక 5,000 రూపాయలు రైతులకు ఇచ్చారు. ఒకటే అదేది విద్యలకి సంబంధించి తల్లికి వందనం అందరికీ అన్నారు, అవి రెండునే ఇచ్చింది.
5,000 కూడా పూర్తిగా వెళ్ళిచ్చింది కదా మళ్ళీ అందులో.
అదే అనేది ప్రభుత్వం రెండు లేదు, అది మొన్నటి కేంద్రం 2000 కలిపి 5000 ఇచ్చింది.
అంత 2000 ఉంది కదా! కేంద్రంతో కలిపే ఇచ్చారు. అంటే 5,000 పూర్తిగా వీళ్ళ ఖర్చు అని చెప్పలేము మనం.
అప్పుడు ఇంకా చెప్పలేం. మరి అప్పుడు ఇంకా వీళ్ళు ఇచ్చిందే ఉంది, బస్సులు అంటారు, వాళ్ళకేం వీళ్ళు ఏం రియంబర్స్ చేయలేదు, మొన్నే కదా బిగిన్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేం చేసినట్టు ఈ డబ్బులు?
హ్మ్.
అదే jagan టైంలో అయితే కనుక మహిళలకి 18,000 రూపాయలు ఫస్ట్ ఏడాదే పడ్డాయా, రెండో ఏడాది డబ్బులు పడ్డాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే అదేది డ్వాక్రా రుణమాఫీ, అది ఏడాది ఏడాది ఫస్ట్ ఏడాది నుంచినే ఎంత ఉంటే అంత, ఏది 5 లక్షలు ఉంటే 1,00,000 రూపాయలు చొప్పున ఏడాదికి, 3 లక్షల రూపాయలు కట్టుంటే ఏడాదికి 60,000 రూపాయలు చొప్పున ఇట్లాగ కట్టాడు కదా అతను.
ఆ! హ్మ్. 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 అవును.
అంత డబ్బులు కట్టాడు. వేల అసలు ఓ రకంగా చెప్పాలంటే లక్షల లక్షలు వెళ్ళినాయి అకౌంట్లు.
హ్మ్. వెళ్ళినాయి. అవును.
3 లక్షల నుంచి 5-6 లక్షల దాకా 5 ఏళ్లలో వెళ్ళిన సంపాదన.
ఎంత మొత్తం 40 లక్షలా వాళ్ళు చెప్పింది? సో, అప్పుడు 5 ఏళ్లలో ఖర్చు పెట్టింది. హ్మ్.
4,45,000 కోట్లు ఏడాదికి.
45,000 కోట్లు. హ్మ్. హ్మ్.
4 ఏళ్లలో వచ్చేటప్పటికి 2.5 లక్షల కోట్లు.
హుహు. హ్మ్.
అది తప్పు అన్నారు.
హ్మ్.
సరే, అది అప్పు చేస్తే ఇస్తున్నాడు శ్రీలంక అన్నారు, వెనిజులా అన్నారు, బాగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అప్పు అయితే అంతకంటే ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్.
పోనీ సంక్షేమం అంతకంటే ఎక్కువ కాదు కదా, అందులో సగం కూడా ఇవ్వట్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి వాటిలో ఏమీ ఇవ్వకుండా ఎందుకు అయిపోతున్నాయి?
హ్మ్. హ్మ్.
పైగా ఇప్పుడు ఈ పథకాలన్నీ ఆగిపోయినట్టు ఈ లెక్కనైతే ఏమీ ఉన్నట్టు.
హ్మ్.
ఇంకోటి అన్నిటికంటే దారుణం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీలు కూడా ఆగిపోతున్నాయి కదా ఇక్కడ, అవి కూడా కట్టలేదని గొడవ కదా.
అవును. మెయిన్ అది. అవును. హ్మ్.
అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఫస్ట్ ఇయర్ మొత్తం ఆగిపోయా.
హ్మ్.
jagan అవి కూడా పాత బకాయిలు కట్టుకుంటూ మళ్ళీ కట్టుకుంటూ వెళ్ళాడు కదా, అయ్యే ఆగిపోయాయి.
చేశారప్పుడు. హ్మ్.
ఇప్పుడు ఏంటి అసలు వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు?
అదే గదా! హ్మ్.
ఇంత నిర్వహణ లోపం ఎందుకు నడుస్తుంది?
హ్మ్.
ఇంత అసమర్థత ఎందుకు నడుస్తుంది?
హ్మ్.
అది అసలు చర్చ జరగట్లేదు.
అవును. హ్మ్.
ఇది ముందు ఆలోచించాల్సింది. పోనీ ఏమన్నా ప్రజలకి ప్రయోజనకరమైన ఏమైనా చేశారా మౌలిక వసతుల కల్పన అంటే?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కట్టే అన్ని కేంద్ర ప్రభుత్వం అని, అమరావతికి కేంద్ర ప్రభుత్వం ఇప్పించే లోన్సే, ఇతర అన్నిటి కేంద్ర ప్రభుత్వం ఇప్పించాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి కాకుండా ఇంక వీళ్ళు ఏం చేస్తున్నారు డెవలప్మెంట్ మరి ఏంటనేది అసలు దానికి ఇదివరకు అదే గనక jagan అధికారంలో ఉండుంటే వీళ్ళకి సంబంధించిన ఆర్థికవేత్తలందరూ బయటకు వచ్చి భారీ ఉపన్యాసాలు ఇచ్చి దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి కోడిగుడ్లు దొరకట్లేదు వీళ్ళకి ఈకలు ఎతకడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత బహిరంగంగా కనబడుతుంది.
అంటే విపత్తులకి మౌలిక వసతుల కల్పనకి ఏమన్నా పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయా? అందుకే అప్పులు చేస్తున్నారా?
ఏ విపత్తులకి ఏం పెట్టారని పోనీ ఏమైనా ఇచ్చారా జనాలకి?
హ్మ్. ఈ విపత్తుకైతే ఏం అవ్వలేదులే. మొన్న మొన్న జరిగిన మోందా.
ఇదే కాదు అసలు దేనికి ఇచ్చారని.
హ్మ్.
ఇప్పుడు బుడమేరు మునిగినప్పుడు ఇచ్చినటువంటిది అది కేంద్ర ప్రభుత్వం డబ్బులే, అందులోనే అతి పరిమితమే ఇచ్చింది.
కేంద్రమే. హ్మ్. హ్మ్.
ఏమి ఇచ్చారని చెప్పేసి విపత్తులకి పోనీ భారీగా డబ్బులు అవడం, అది కూడా విపత్తుల నివారణ నిధి వస్తుంది, దాని కిందకి సంబంధం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
కేంద్రం కొంత ఉంటుంది, రాష్ట్రం కొంత ఉంటుంది అందులో.
హ్మ్. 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 హ్మ్.
దాని కింద ఇచ్చారనుకుని పోనీ అది చెప్పాలిగా. అదైతే వీళ్ళు గొప్పగా చెప్పుకునేవాళ్ళు కదా, విపత్తులకు మేము బాగా ఇచ్చామనేసి.
అవును. హ్మ్.
ఇళ్ళకి ఇళ్ళే కొట్టుకుపోయి, ఆస్తులకి ఆస్తులే కొట్టుకుపోయి, బళ్ళకి బళ్ళే కొట్టుకుపోతే ఇల్లు మొత్తం నాశనమైన వాడికి 25,000 ఇస్తే విపత్తుల నివారణ కింద సాయం చేసినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో కంటే ఎక్కువ ఇచ్చారు, ఎస్ కరెక్ట్, కానీ పోయిందేమో లక్షల్లో.
హ్మ్. హ్మ్.
10 లక్షల రూపాయలు నష్టపోయినోడికి 25,000 చేతిలో పెడితే అయిపోతుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి విపత్తుదేం లేదు. పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కట్టారని ఇప్పుడు రాజధాని పూర్తయిందో లేకపోతే రాజధానిలో ఇది పూర్తయిందో అనుకోవడానికి ఏం లేదు కదా.
అవును.
ఇప్పుడు ఇదిగో ఈ నిర్మాణం మేము చేసాం. ఇప్పుడు అతన్ని తిట్టారు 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 ఋషికొండది.
అవును.
ఋషికొండ అనేది పూర్తి చేశాడు కదా. వీళ్ళు అట్లా పూర్తి చేసింది ఏంటి? గతంలో ఉన్నటువంటి అదేదో మొన్న సిఆర్డిఏ భవనం ఒకటి, అదే అమరావతిలోది, అదే అమరావతిలో సపరేట్ మళ్ళీ.
అవును.
ఏం జరుగుతున్నట్టు అసలు రాష్ట్రానికి వచ్చిన సొమ్ములు ఏమైపోతున్నాయి అంటే, ఇవాళ మన రాధాకృష్ణ గారి పత్రిక రాసినటువంటి దాని ప్రకారం చూస్తుంటే ఆదాయాలు పడిపోతున్నాయి, రావట్లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. బేసిక్గా ఏంటంటే చంద్రబాబు టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఈజీగా చెప్పాలంటే కిస్తీలు మనం అప్పు తీసుకుంటాం. అప్పు తీసుకున్న తర్వాత మనం 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాం అనుకోండి, ప్రతి ఏడాది ఇంతని చెప్పి ప్రతి నెల కూడా ఇంత వెళ్ళిపోతుంటది. అది చంద్రబాబు టైంలోది jagan కి ఎక్కువగా కనిపించింది, jagan టైంలో ఇప్పుడు చంద్రబాబుకి ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు అదొకటి. రెండోది ఆదాయ వనరులు భారీగా పడిపోయినాయి, వ్యక్తుల చేతుల్లోకి ఆదాయం వెళ్తుంది. అది ఇక్కడ అతిపెద్దలో ఆదాయం తగ్గడం కాదు, మందు ఇంతకు ముందు కంటే ఆదాయం పెరిగింది. కానీ నిన్నగాక మొన్న మన రాధాకృష్ణ గారు రాసిన దాని ప్రకారం ఏంటిది, 900 కోట్లు తగ్గింది నెలకి. అంటే ఆ డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళి?
అవును.
అదేమంటే దాన్ని ఏంటి ఒక దిక్కుమాలిన పదజాలం వాడాడు ఆయన. ఏంటది దాన్ని కఠినమైనటువంటి విధానం ద్వారా అంటే కఠినంగా ఏ లెక్కర్ షాప్ ఆపారు, ఏ బెల్ట్ షాప్ ఆపారు, బెల్ట్ షాపుల మీద కఠినంగా వ్యవహరించేటప్పటికి ఆగిపోయిందంట. బెల్ట్ షాపులు కఠినంగా వ్యవహరించారా ఏమన్నా ఆగినాయా? అంటే 900 కోట్లు ప్రభుత్వానికి వచ్చే డబ్బులు బెల్ట్ షాపులో మింగేస్తున్నాడు. Then ఇంకేంటి, ఇదివరకు ప్రభుత్వం దగ్గరికే మద్యం ఇన్కమ్ మొత్తం పోయేది, కార్యకర్తలు మమ్మల్ని తిన్నవ్వలేదని కదా ఏడ్చింది అప్పుడు. అట్లాగే దాని పేరేంటి, మైనింగ్. మైనింగ్ తవ్వినందుకు డబ్బులు వస్తాయి, ప్లస్ దాని మీద జిఎస్టీ వస్తుంది.
అవును.
రెండు రకాల ఆదాయం ఉంది, డైరెక్ట్గా మైనింగ్ కాంట్రాక్ట్స్ డబ్బులు ప్లస్ ఇది.
అవును. అవును.
ఇప్పుడు ఏమవుతుంది, మైనింగ్ ఏదో ఇప్పుడు అక్కడేదో నెల్లూరు జిల్లాలో పెద్ద ఆయన చేతిలో పెట్టారు, లేకపోతే ఇంకో జిల్లా ఇంకొకరు పెద్ద వాళ్ళ చేతిలో పెట్టారు. దీని ద్వారా బల్క్గా వాళ్ళు సంపాదించుకున్నారు కానీ ప్రభుత్వానికి పన్నులు కట్టట్లేదు, ఆ మైనింగ్ మనీ కట్టట్లేదు. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు, అటు వాళ్ళకి పోతుంది. ఇసుక ఇదివరకు jagan టైంలో 750 కోట్ల రూపాయలు వచ్చా, దాని మీద మళ్ళీ అమ్ముకున్నప్పుడు జిఎస్టీ ఇట్లాంటివి వచ్చినాయి కదా. ఇప్పుడు అది కంప్లీట్ ఫ్రీ. అంటే ఇక్కడ ఆదాయ వనరులు ఈ మూడే, మైనింగు, ఇసుక, ఇది. ఈ మూడిట్లో ఆదాయం పోయింది కదా మద్యం.
అవును.
ఈ మూడిట్లో ఆదాయం చాలా వరకు పడిపోయింది. అవి రెండిట్లో అసలు లేదు, పావు వంతు ఉంది, ఇసుకలో అసలు లేదు, మైనింగ్లో పావు వంతు, లిక్కర్లో మైనస్లోకి వచ్చారని వీళ్ళే చెప్తున్నారు.
అవును.
వస్తున్నాయి లెక్కల్లో, గతంతో పోల్చుకుంటే కాస్త ఎక్కువ వచ్చిందన్నారు. ఇప్పుడు ఆ ఎక్కువలో తగ్గింది అన్నది జ్యోతి రాసుకొచ్చినటువంటి వార్త. కాబట్టి ఇన్కమ్ లెవెల్ పడుతుంది. ఇక మిగతాదేంటి, రియల్ ఎస్టేట్ అది బాగా మూమెంట్ ఉంటే దాని మీద వచ్చే రిజిస్ట్రేషను, దాని మీద కన్స్ట్రక్షన్స్ అవి జరిగితే, బిజినెస్లు బాగా జరిగితే జిఎస్టీ నడుస్తుంది. జిఎస్టీలో వాటా పెరుగుతుంది. జిఎస్టీ మైనస్ ఈ నెల కూడా మళ్ళీ లాస్ట్ మంత్ సక్సెస్ అనుకుంటే ఈ నెల మైనస్లోకి వచ్చింది. లాస్ట్ 2 మంత్స్ ప్లస్లోకి వస్తే మళ్ళీ ఈ నెల మైనస్లోకి వచ్చింది. ఏది జిఎస్టీ రేట్లు తగ్గించి దేశమంతా భారీ లాభాల్లో వస్తే ఆంధ్రాలో మైనస్లోకి వచ్చింది. అంటే ఏంటి, ఇక్కడ సంథింగ్ ఆదాయ వనరులో పెద్ద లోటు కనబడుతుంది. ఇవన్నీ చూస్తుంటే మనకి ఇప్పుడు మెయిన్ ఏంటి, చేతిలో సంపద ఉండాలి. జనం చేతిలో డబ్బులు ఉంటే వాడు ఖర్చు పెడతా ఉంటే దానికి అనుగుణంగా వ్యాపారాలు పెరుగుతాయి. వ్యాపారాలకు అనుగుణంగా వ్యాపార చేతుల్లో డబ్బులు ఉంటే అతను తీసుకెళ్లి పక్కన దాచిపెట్టుకోవాలనుకోడు. ఏ స్థలం కొంటమో, పొలం కొంటమో, బంగారం కొంటమో ఏవో చేస్తుంటాడు. అదొక రొటేషన్ అవుతూ ఉంటుంది. దాంతో పాటుగా పరిశ్రమలు, ఇప్పుడు ఎప్పుడైతే వ్యాపారస్తుడి దగ్గర నుంచి సరుకు పోతా ఉంటే ఏం చేయాలా, వ్యాపారస్తుడు సరుకు పరిశ్రమవేత్తల నుంచి తెప్పించుకోవాలి. పరిశ్రమలు రన్ అవుతుంటాయి. ఇదంతా ఒకదానికొకటి చైన్ చక్కర్. ఈ చైన్ చక్కర్లో మాక్సిమం సగం మిస్ అయిపోతుంది. ఎప్పుడైతే అది జరుగుతున్నదో ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇందులో నుంచి ఇప్పుడు మీరు నా దగ్గర ఒక 100 రూపాయలు ఉంది, నేను మీ దగ్గర ఏదైనా కొనుక్కున్నానంటే మీ దగ్గర నుంచి నా ప్రభుత్వానికి పన్ను వెళ్తుంది, నా దగ్గర నుంచి ప్రభుత్వానికి పన్ను వెళ్తుంది, మీరు మళ్ళీ పై వాళ్ళ దగ్గర కొనుక్కున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పన్ను వెళ్తుంది, తయారీదారి నుంచి ఒక పన్ను వెళ్తుంది. ఇది రొటేషన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఒక చోట స్ట్రక్ అయిపోతే ఏమైపోతుంది? ఇదో సమస్య.
కానీ పెట్టుబడులు వచ్చే దాని మీద ఏమన్నా ఇన్వెస్ట్ చేస్తున్నారా భవిష్యత్తులో? ఈ పరిశ్రమలు తీసుకురావడం వీటి మీద ఏమైనా ఇన్వెస్ట్ చేస్తుందా ప్రభుత్వం?
ఏముంటది అందులో మనం ఇన్వెస్ట్ చేయడానికి? భూమి ఇచ్చేస్తాం వాడికి, అంతే కదా. మనం ఇన్వెస్ట్ చేసేదే ఉంది.
ఆ భూమి రైతుల నుంచి తీసుకోవట్లేదా డబ్బులు? కొన్ని కొన్ని
ఎందుకు అవుతుంది? ఆల్రెడీ ఉన్న భూములు ఇవి. ఇప్పుడు మన చేతిలో ఉన్న భూమి ఇస్తుంది వాళ్ళకి, రైతుల భూమి తీసుకుని కాదు.
అవును.
అట్లా ఇచ్చేటట్టయితే అది మళ్ళీ ఆ భూసేకరణ అది చాలా పెద్దది, ఇప్పటికిప్పుడు అయ్యే కాదు. ఇప్పుడు ఇస్తున్నాయని మన చేతిలో ఉన్న భూమి.
అంటే ఇప్పుడు విశాఖలో ఇస్తున్నారు భూములు.
అవును,
ఓకే, వాళ్ళు 99 వరుసకి ఏదో 99, అది 99 లేదంటే కొనుక్కునే మొన్న ఏదో 5,000 కూడా ఇచ్చారన్నారు ఎక్కడ. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటి?
అవి ఆల్రెడీ ఉన్న భూములే కదా. ఇప్పుడు భూసేకరణ చేయట్లేదు. ఇప్పుడు భూసేకరణ అయితే రచ్చరచ్చ జరుగుతుంది.
అవును.
వాళ్ళు గొడవలకి వెళ్తారు, కోర్టులకు వెళ్తారు, వీళ్ళకి ఇవ్వడానికి ముందుకు రారు వాళ్ళు.
అవును.
ఇవన్నీ ఎప్పుడో చేసిన భూసేకరణకు సంబంధించి దాదాపుగా అక్కడే 2 లక్షల ఎకరాలే ఉన్నాయి వైజాగ్లో. అందుకని అవి బాగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు. jagan అప్పుడు చెప్పింది అదే కదా, నేను క్యాపిటల్ని దాన్ని ఎందుకు ఎంచుకుంటున్నానంటే భూమి ఉంది ఇక్కడ, ఆ విజయనగరం విశాఖపట్నంలో భూములు బోల్డ్ అంత ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చుకోగలం మనం. హైదరాబాద్ కూడా భూములు ఇవ్వడం వల్ల.
జిఎస్టీ ద్వారా వచ్చే ఆదాయం మీద కోత పడుతుంది ఇలా అప్పులు పెరిగిపోతా ఉంటే. కాక చెప్పినట్టు మనకొచ్చే ఆదాయం రిటర్న్.
ఆదాయం మీద కోత ఎందుకు పెరుగుతుందంటే, నేను అనేది జిఎస్టీ మీద ఆదాయం మీద కోత ఎందుకు పెరుగుతుంది అంటే కొనే ఇది లేకపోవడం వల్ల, దీనివల్ల కాదు,
అప్పులు చేయడం వల్ల కాదు.
అప్పులు చేయడం వల్ల కాదు. అప్పులు చేయడం అనే దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మిస్టరీగా కనబడుతుంది. అలా అప్పు చేసి ఎవరికి ఇస్తున్నారు?
దేనికి ఖర్చు పెడుతున్నారు అది ఇక్కడ తేలట్లా. ప్రజలకన్నా వెళ్ళాలా, మౌలిక వస్తువులకన్నా వెళ్ళాలా. దేనికి వెళ్తున్నాయి? రోడ్ల మీద గుంతల మీద మట్టి పోస్తున్నారు తప్పించి రోడ్లు వేయట్లేదు. పోనీ దానికి ఖర్చు పెడుతున్నారు అనుకోవడానికి. లేదంటే కనుక ఒక బిల్డింగ్లు ఏం కట్టట్లేదు. ఇప్పుడు మన రాజధానిలో కట్టే అవి సపరేట్, అది సపరేట్ గా ఫండింగ్ అవన్నీ ఉన్నాయి కదా, నుంచి వస్తున్న లోనే కదా.
అవును. సెపరేట్ ఫండ్, అది ఫండింగ్ వేరు
పోనీ అది కూడా యాడ్ చేసుకున్న అది మొత్తం కలిపితే 5,000 కోట్లే కదా. ఇన్ని ఇప్పుడేది ఇప్పటికి ఇచ్చిందని చెప్పి మొన్న 7,500 కోట్లు ఎంతో ఇప్పుడు శాంక్షన్ చేశారు.
అవును.
అక్కడ తప్పించి కన్స్ట్రక్షన్స్ ఏముంటుంది ఇంకా? ఎక్కడికి పోతున్నాయి డబ్బులు అనేటటువంటి దాన్ని మామూలుగా అదే గనక jagan ఉంటే ఈ లెక్క అంతా పీకి వీళ్ళు చెప్పేవాళ్ళు మిగతా మీడియా. ఇప్పుడు బాబు కాబట్టి అదంతా లెక్క చెప్పరు, జస్ట్ ఆ మాత్రం రాసినందుకు అభినందించాలి.
అంటే పిఎస్సి చైర్మన్ ఎవరు ఉంటారు కదా, ఆయన అడుగుతారేమో లెక్కలు ఇవన్నీ.
అవును, పిఎస్సి చైర్మన్ కూడా వీళ్ళనే
పెట్టారు. అవును, మొన్నటి వరకు ఈయనే ఉండేవారు అనుకుంటా,
పయ్యావుల కేశవ్ ఉండేవాడు, అప్పుడు అడగడానికి వీలుండేది. ఇప్పుడు అది కూడా కావాలని వీళ్ళనే పెట్టుకున్నారు కాబట్టి ఇంకా నో ఆప్షన్, బయటకు వచ్చేది లేదు.
ఒకప్పుడు బుగ్గన రాజేంద్ర గారు ఉన్నట్టున్నారు, ఇప్పుడు మళ్ళీ మార్చేశారు. కానీ అంటే ఇది రేపు పొద్దున్న ప్రజల మీద సార్ భారం. గతంలో వీళ్ళు అప్పుడే మనిషి మీద 2 లక్షల రూపాయల వరకు అప్పు ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో, మీకు తెలుసా అని ప్రచారం చేశారు అప్పట్లో jagan హయాంలో టీడీపీ ప్రతిపక్షం. ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత
వీళ్ళకి అది ప్రచారం చేసుకోవడం చేత కాదు కదా. ఇప్పుడు ఆ లెక్కన బాబు ఉన్నప్పుడే ఉంది అది, దాన్ని ఇంకో రూపాయి పెరుగుద్ది, ఇప్పుడైనా పెరుగుతుంది.
అవును,
సమస్యల్లో ఏంటంటే పబ్లిక్ అడగాల్సిందైనా, ఇందులో ఈవెన్ మిత్రపక్షమైన అడగాల్సిందైనా, అసలు ఏం చేస్తున్నారా బాబు ఈ డబ్బులు, ఆదాయం ఎందుకు పడిపోతుంది,
అవును,
సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వం. ఎక్స్పర్టైజేషన్తో సమాధానం చెప్పాలా, ఎందుకు పడిపోతుంది ఆదాయము, అది స్పష్టత కావాలి. మనం ఏం చెప్తున్నాం, విపరీతమైనటువంటి హైప్ వచ్చేసింది రాష్ట్రానికి, ఎగబడిపోతున్నారు ప్రపంచం వాళ్ళు అందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారని చెప్పాం. మరి అంత వస్తున్నప్పుడు అలాగనే ఆ డబ్బులేం మనకేం సూట్ కేసులు ఇవ్వరు. దాంతో అంత టెంపో ఉన్నప్పుడు ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా గ్రోత్ రావాలా, అది ఎందుకు డల్ ఉంది, మైనింగ్ బాగా పికప్ అవ్వాలా, ఎందుకు నడవట్లేదు, చేతిలో డబ్బులు ఏమైపోయినాయి, అసలు సంక్షేమ పథకాలకి డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, కనీసం ఫీజు రియంబర్స్మెంట్ మీద సమాధానం కూడా చెప్పట్లేదు కదా ఇప్పటికి. ఇప్పుడు రేపు మాపు ఇళ్ళ బతుకులు కూడా బస్ స్టాండ్ అయిపోతాయి. ఇప్పుడు నిన్న తెలంగాణలో ఏం గొడవ అయింది, వాళ్ళు యాట్ అని అరిచేసాడు, కేకలేసాడు, వాళ్ళు పాపం బెదిరిపోయి నడుపుతున్నారు.
విద్యార్థులు. అవును.
ఇప్పుడు ఏమవుతుంది రేపటి నుంచి?
అవును.
ఇప్పుడు క్రిందసారి ఇక్కడ ఏం చేశారు, రేపు అక్కడ కూడా అదే చేస్తారు. నెక్స్ట్ ఇయర్ నువ్వు డబ్బులు ఉంటే వచ్చి జాయిన్ అవ్వబ్బా, వాళ్ళు ఇస్తే నీకే ఇస్తాం, మా దగ్గర అక్కర్లేదంటారు.
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ ఎట్లా డౌన్ అయిందో అక్కడే అవుతుంది.
హాస్పిటల్ అంతే, నీ దగ్గర డబ్బులు ఉంటే వచ్చి చేరు, గవర్నమెంట్ ఇస్తే నీకు ఇస్తాం, మేమైతే మాత్రం ముందుగా చేర్చుకోలేం అని చెప్పారనుకోండి, ఏమైపోతుంది?
అవును.
ఆ వ్యవస్థలు కొలాప్స్ అవుతాయి.
అంటే ఇలా ప్రైవేట్ పరం చేయడం కూడా ఒక సంపద సృష్టికి మార్గాలా? ఇప్పుడు
ప్రైవేటు పరం చేయడం కాదు, ప్రభుత్వం తన బాధ్యత నుంచి పారిపోతుంది, ప్రభుత్వం ఇచ్చే రూపాయిని తీసేస్తుంది. అంటే ప్రైవేటు పరం ఆల్రెడీ చేసేసారు.
ఇప్పుడు ఇవాళ రిసార్ట్లు అవి కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రభుత్వ రిసార్ట్లు అనేది ప్రైవేటా?
అది చంద్రబాబు అంటే అంత ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి నేను ఇక్కడ కూర్చుని వాళ్ళందరూ వచ్చి నన్ను భజన చేస్తే చాలు అనుకుంటాడు ఆయన.
అంటే అదొక ఆదాయ మార్గం అని అనేది.
ఆదాయమా నా బొంద, దాంట్లో ఆదాయం ఏముంటుంది?
అప్పులు తెచ్చు.
ఇప్పుడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు మెడికల్ హాస్పిటల్ ఉంటుంది, దానికి అయ్యే ఖర్చు మనకి మిగులుతుంది, అది ఆదాయం అవుతుంది. అదే ప్రైవేట్ వాడు ఆడి తింటాడు కానీ గవర్నమెంట్కి ఎందుకు ఇస్తాడు? ప్రైవేట్ వాడికి ఇస్తావు, స్కూల్ అయినా ఒక కాలేజ్ అయినా ఒకటైనా, వాడు తింటాడు కానీ నీకెందుకు ఇస్తాడు? నీకు లీజు డబ్బులే కదా ఇచ్చేది.
అంటే అంటే భాగస్వామ్యం అంతే కదా, ప్రైవేట్ భాగస్వామ్యం.
భాగస్వామ్యం అంటే ఏంటి? ఏమన్నా ప్రభుత్వానికి ప్రతి ఏడాది ఇదిగో నీ 10 రూపాయలు నీది, నా 10 రూపాయలు నాది అంటాడా?
వాటాలు ఏం పంచడా?
ఎందుకు పొందుతాడు? అట్లా రాస్తారా వీళ్ళు? రాసేది ఏంది? ఆడి చేతికి ఇవ్వడమే భాగస్వామ్యం.
అంతే.
మామూలుగా భాగస్వామ్యం అంటే నీకు 30 నాకు 40 ఇట్టాగ అనుకోవడం. వీళ్ళ భాగస్వామ్యం అంటే వాడి చేతికి ఇచ్చేసేసి లీజు డబ్బులు తీసుకోవడం భాగస్వామ్యం, అంత మించి ఏం లేదు.
పన్నులు కడతారు, పన్నులు కడతారు, నిర్వహణ.
పన్నులు ఏముంటుంది అందులో? పన్నులు కూడా ఏముండవు వాటిలో, గవర్నమెంట్ ఇయ్యే కదా.
ఇంకేముండదు.
దాంట్లో ఏం పన్ను కడతారు అందులో?
అవును అవును
ఇప్పుడు హాస్పిటల్కి పన్నులు కూడా లేవు కదా వీటిలో.
అవును అవును. అంటే సంపద సృష్టి పెరిగే వరకు, అదే సాధించే వరకు 6 నెలలకు ఒకసారి ఇలాగే పెరుగుతూనే ఉంటాయి సార్. 62,000 కోట్లు, ఇంకొక 70,000 కోట్లు, ఇంకో 100 కోట్లు అలా పెరుగుతూనే ఉంటాయి ఇంకా.
సంపద సృష్టికి ఈ అప్పుకి సంబంధం లేదు. సంపద సృష్టి అనేటటువంటిది ఒక బోగస్ మాట.
అంటే డబ్బులు వస్తే అప్పు చేయక్కర్లేదు కదా, అంటే తగ్గుతుందేమో కొంచెం.
ఎందుకు ఉంటుంది? వీళ్ళు దానికంటే ఎక్కువ చేస్తున్నారు కదా.
అంటే సంపద సృష్టి స్టార్ట్ అయినా
ఎప్పుడు సంపద ఉంటానే ఉంటది, సంపద ఎవడు సృష్టించక్కర్లేదు, అది నడుస్తూనే ఉంటది. ఇప్పుడు నాకు 25,000 జీతం వస్తుంది అనుకోండి, నేను 25,000 జీతం ఉన్నప్పుడు నా ఎక్స్పెండిచర్ 18,000 పెట్టుకోవాలి. కానీ నేను 30,000 పెట్టుకుంటే దీంట్లో అదేమంటే వాళ్ళకి వీళ్ళకి పంచానంటే నీ దగ్గర ఉన్న దాంట్లో పంచాల, నువ్వు దాటి పంచావు.
అదే కదా. అవును.
jagan అది చేశాడు తప్పు అన్నావు, నువ్వు మరి అదే చేస్తానంటున్నావు, అయినా పోని పూర్తి చేయలే.
అవును.
ఇక్కడ రాజకీయం ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతుంది, ఇక్కడ జరుగుతున్న ల్యాబ్స్ అది కాదు. ఇక్కడ జరుగుతున్న ల్యాబ్స్ ఏంటయ్యా అంటే అతి పెద్దదైనటువంటిది చేతికొచ్చే ఆదాయం వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంది, ప్రభుత్వానికి వచ్చే సంపద ప్రైవేట్ వాడికి పంచుతుంది.
అది. అవును.
దాని వలన ఎదురవుతున్న నష్టం రెవెన్యూ లోట్లు మెయిన్.
దాన్ని ఇంకెవరు ఏం చేయలేరు. రైట్, చూద్దాం. అప్పులు ఇది ఇలాగ కుప్పలుగా పెంచుకుంటూ పోతారా? ఇప్పుడు కాగ్ చెప్పిన నివేదిక ప్రకారం చూసుకుంటే 62,000 కోట్ల రూపాయలు, అది కూడా 6 నెలలకి. ఇంకా అవి పెరుగుతాయా? సంపద సృష్టి అనేది మొదలయ్యే వరకు అప్పులు తప్పవా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చ. మరి దీని మీద ప్రభుత్వాన్ని క్లారిటీ ఇస్తామో చూద్దాం.